ఓం గంగణమతి ఏన్మ ఆయన సరస్వతి ఏన్మ శ్రీమాత్రేన్మ శ్రీవాయు గు జయ గురు దాత్రేయన్మ ద్రామ్ దత్తాత్రేయన్మ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ శ్రీకృష్ణ పరం పరంజు క్రీం క్రీం క్రీమ్ మహాకాలిక శ్రీమాత యూట్యూబ్ ప్రేక్షకు అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తవ సిద్ధాంతిని నీకంతా కూడా గోచారిత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది మాస ఫలితాల్లో భాగంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పుపోయే విషయం ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జనవరి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ప్రధానంగా జనవరి నుంచి జూన్ వరకు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలు ప్రధానంగా ఎటువంటి ఫలితాలు ఇస్తున్నాయి గ్రహాల యొక్క స్థితిగతి వాటి వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా చూపిస్తుంది అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా చూసుకుంటే కొంతమంది మా యొక్క వ్యూర్స్ అంతా కూడా వీక్షకులంతా కూడా మేలు చేయడం జరిగింది గురువు గారు ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో ఫలితాల భాగంగా జనవరి ఫలితాలంతా కూడా చెప్పండి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు ఫలితాలంతా కూడా చెప్పండి అని చెప్పేసి అడగడం జరిగింది రిక్వెస్ట్ చేయడం జరిగింది అందుకని చెప్పేసి ఈ యొక్క గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియక వీక్షణ అంతా కూడా ఎటువంటి ప్రభావం అంతా కూడా భవిష్యత్ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అంతా కూడా సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది అంతా కూడా చెప్పడం జరుగుతుంది మీరంతా కూడా వీడియో అంతా కూడా చూడండి పరిహారం అంతా కూడా చేసుకుంటే కనుక జీవితం అంతా కూడా గ్రహ దోష నివారణ చేసుకుంటే కనుక అత్యంత శుభమైన గ్రహాలు పుణ్య పుణ్యప్రదానమైన గ్రహాల యొక్క అనుగ్రహం మేరకు మీకంతా కూడా అత్యంత అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి శాశ్వత మహాలక్ష్మి స్థిర నివాసం కలగడానికి వ్యాపారం అభివృద్ధి కలగడానికి ఉద్యోగంలో మార్పులు కలగడానికి మీ మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా గోచార చక్రం అనేది ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క కదేక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వాళ్ళ సంచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది చెప్పేది మాత్రం జన్మ జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో దోషాలకి పరిహారం అంతా కూడా చేసుకుంటూనే ఈ యొక్క గోచార చక్రంలో అంతా కూడా మాస అంతా కూడా చూసి దానికి పరిహారం చేసుకుంటే కనుక శీఘ్ర ఫలితాలు రావడానికి దోష పరిహారం కలగడానికి ఆస్కారం ఉంటుంది తద్వారా మీరంతా కూడా జన్మజాతకాన్ని జ్యోతిష పండితులతోటి నివారణ చేసుకోవడానికి దోష నివారణ చేసుకోవడానికి పరిహారం అంతా కూడా చేయించుకొని తద్వారా మీరంతా కూడా జీవనం అంతా కూడా ఆనందమయం చేసుకుంటారని చెప్పేసి నీ పరిష్కారం చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం జనవరి నుంచి జూన్ వరకు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు మీనరాశుల సంచారం చేయడం వక్రగతిలో సంచారం చేయడం నవంబర్ పద్నాలుగు పదిహేనో తారీఖు తర్వాత రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా వక్రగతికి త్యాగం జరుగుతుంది మీనరాశులు సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా అత్యంత ఈ యొక్క వీక్షణ అనేది సప్తమ స్థానము దశమ స్థానము తృతీయ స్థానంలో అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది మరియు ఇక్కడ చూసుకుంటే రాహుకేతులంతా కూడా మార్పు చెందుతున్నారు ప్రధానంగా పద్దెనిమిది నెలల పాటు గోచార సంచారం జరుగుతుంటుంది ఈ యొక్క రాహుగీతులంతా కూడా చూసుకుంటే రాహు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో మే జూన్ ప్రాంతంలో అంతా కూడా కర్కాటక రాశిలో అంతా కూడా కేతు సంచారం జరుగుతుంది మకర రాశిలో అంతా కూడా రాహు సంచారం జరుగుతుంది గోచారీత్యా రాహుగేతులంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేస్తుంటారు కావున ఈ ఫలితాలు అంతా కూడా ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అంతా కూడా ప్రవేశ ప్రవేశం చేయడం అత్యంత శుభగ్రహంగా మారడం ఈ యొక్క ఇరవై డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీల లోపల అంతా కూడా సంచారం జరుగుతుంది అత్యంత శుభగ్రహంగా బలమైన గ్రహంగా మారుతుంది బృహస్పతి సంచారం వల్ల అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది దేశానికి శ్రేయస్సు కలుగుతుంది అత్యంత శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఉన్నతమైన స్థితి కలగడానికి సంఘంలో గౌరవం పెరగడానికి విదేశాల్లో అంతా కూడా మన దేశానికి అంతా కూడా అత్యంత బలమైన స్థానం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా రాహుకేతులు శనీశ్వరుడు బృహస్పతి ప్రధానమైన గ్రహాలు కావున వీటి సంచారం మేరకు అంతా కూడా గోచార ఫలితం అంతా కూడా చెప్పడం జరుగుతుంది మరియు ఇక్కడ మిగతా గ్రహాలన్నీ కూడా చూసుకుంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా మిగతా గ్రహాలన్నీ కూడా నెల రోజుల పాటు నలభై ఐదు రోజుల పాటు మారే గ్రహాలే కాబట్టి ప్రధానమైన గ్రహాలన్నీ కూడా ఈ యొక్క శనీశ్వరుడు బృహు బృహస్పతి రాహుకేతు సంచారం మేరకే గోచార అంతా కూడా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా మేషాది ద్వాసశ్రాసుల వాళ్ళకి మీరంతా కూడా గోమాత సేవ ఎక్కువగా చేసుకోవాలి తద్వారా జీవితంలో సకల గ్రహదోష నివారణ జరిగి అత్యంత శుభ ఫలితాలు వచ్చి అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి వ్యాపారంలో అభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది బంధుమిత్రుల సహాయ సహకారాలు లభిస్తూ ఉంటాయి మీకంతా కూడా నూతన వ్యాపారాల్లో పెట్టుబడి పెట్టుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ నామాన్ని జపాన్ని ఆచరించండి తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణమైన గ్రహాలన్నీ కూడా అత్యంత బలంగా మారడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శనీశ్వరుడుగా శుభ ఫలితాలు ఇచ్చే విధంగా మారుతున్నాడు కావున అంతా కూడా శ్రేయస్సు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆరోగ్యత మార్పు వలన కూడా జీవితంలో మార్పులు జరుగుతుంటాయి విదేశంలో స్థిరత్వం రావడానికి కానీ ప్రమోషన్స్ రావడానికి స్నాన చలనం జరగడానికి కానీ ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేసుకుంటే కనుక సకల గ్రహదోష నివారణ జరుగుతుంది రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా బీదవాళ్ళకి అనాథాశ్రమంలో అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా అమ్మవారి దేవి వల్ల మీకంతా కూడా అష్టేశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది కావున ఈ ఫలితాలు అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర విషయాల్లో భాగంగా మీకు అంతా కూడా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జూన్ వరకు ఏ రకంగా ఉంటుంది ఆరు నెలల ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం మీనరాశి జాతకులకి గోచార రీత్యా రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి జూన్ వరకు ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా ఆరు నెలల మాస ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుందాం మీనరాశి జాతకులు ఏలనాటి శని ప్రభావంలో ఉన్నారు రాశిలో అంతా కూడా శనీశ్వర ప్రభావం అంతా కూడా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వర ప్రభుత్వంగా జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం రాహు అంతా కూడా మకర రాశిలో సంచారం చేయడం కేతు అంతా కూడా కర్కాటక రాశులో ప్రవేశం చేయడం బృహస్పతి అంతా కూడా ఉచస్థానంలో సంచారం చేయడం కర్కాటక రాశిలో సంచారం చేయడం ఇటువంటి ఫలితాలంతా అంతా కూడా ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క దత్తాత్రేయ స్వామివారి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయాయ స్మార జపాన్ని ఆచరించుకోవడం విశేషంగా పసుపు గంధంతో అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు ఆచరించుకోవడం పరమేశ్వరుడికి కూడా ప్రీతికరంగా పసుపుతో అభిషేకం చేయించడం వల్ల మంగళకరమైన కార్యక్రమాలు మీ గృహంలో జరగడానికి ఆస్కారం ఉంటుంది గృహయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది స్వగృహ లాభం కలుగుతుంది భూ లభించడానికి ఆస్కారం ఉంటుంది స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది రాష్ట్రాధిపతి ఎప్పుడైతే కనుక ఉచస్థానంలో పంచమ స్థానంలో సంచారం చేస్తుంటారు ఉంటారు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఇంట్లో శుభకార్యాలు జరగడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా సువాసిని అర్చన విధానం ఆచరించండి మీ జన్మజాతకంలో ఎటువంటి ఉన్నా కానీ పోయి మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ముత్తేదులకంతా కూడా శనగల వాయనం కానీ ఈ యొక్క పూతాంబులం గాని పండుతాంబం కానీ ఈ యొక్క వస్త్రదానం కానీ చేయడం వల్ల మంగళగోరి దేవిగా పూజించి మహాలక్ష్మి దేవిగా పూజించి ఈ యొక్క సువాసిని అర్చన విధానం ఆచరించడం ఈ యొక్క సువాసని దేవినంతా కూడా ఆశీర్వాదం అంతా కూడా తీసుకోవడం వల్ల అష్టైశ్వర్యోగం వస్తుంది మీకంతా కూడా రాజు యొక్క కారణం అవుతుంది లక్ష్మీ వేర యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గజ్జకేశరి యోగం అంతా కూడా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజు యొక్క కారణం అవుతుంది మీ జన్మజాతకంలో ఎటువంటి దోషాలు ఉన్నాయి పరిష్కారం అంతా కూడా ఆచరించుకోవడం వల్ల లక్ష్మి కువేల శాంతి హోమాది కార్యక్రమాలు కడ్మాల స్తోత్రం తోటి ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం యోగం సిద్ధించడానికి చండీ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజశ్యామల యజ్ఞాధికతులు ఆచరించుకోవడం వల్ల మీకంతా కూడా స్థిర ఐశ్వర్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరగడానికి ఇంట్లో బిందు వినోదాల్లో పాల్గొనడానికి మంగళమైన కార్యక్రమాలు శుభ కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది దత్తాత్రేయాయ స్మరణ మాత్రేయం సుష్టాయన నామాన్ని జపాని ఆచరించండి యోగం సిద్ధిస్తుంది వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణం అవుతుంది అన్నదానం చేయండి గోమాత సేవన చేయండి శనగలు దానం చేసుకోండి బొబ్బర్లు దానం చేసుకోండి మరియు శనగలు బొబ్బర్లు ఉలవలు దానం చేసుకోవడం శనీశ్వరు ప్రీతికరంగా నల్లనవులు దానం చేయడం రాహుకి ప్రీతికరంగా మినవులు దానం చేసుకోవడం అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వాళ్ళకి రాజయోగ కారణం అవుతుంది వ్యాపారంలో ఇష్టమైన ఫలితాలు ఉన్నప్పుడు కూడా మీకంతా కూడా బృహస్పతి యోగం వల్ల మీకంతా కూడా అత్యంత ఆకస్మిక ధనలాభం ధర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమహత్రీ నమ మేషాది ద్వాదశ రాసుల విశేషంగా అక్టోబర్ నెలలో వచ్చే ఈ యొక్క శరణవరాత్రుల్లో భాగంగా మీరంతా కూడా ప్రతినిత్యం కూడా శామక కుంకుమార్చన చేసుకోవడం ప్రధానంగా సుభాషిని అర్చన విధానం చేసుకోవడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందుతారు ప్రధానంగా మేము చెప్పే ఫలితాలంతా కూడా గోచార ఫలితాలన్నీ కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి యొక్క వీక్షణ మేరకు మాత్రమే చెప్తున్నాం కావున మీరు జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిష్కారం అంతా కూడా చేసుకుంటూనే ఈ గోచార ఫలితాలు కూడా గ్రహాలకంతా కూడా శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ప్రస్తుతంలో ఉండే గ్రహాల యొక్క అనుగ్రహం వల్ల మీకు అంతా కూడా రాజయోగం కలుగుతుంది గ్రహాల యొక్క సంచారం మేరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది ఇది గమనించి మీరంతా కూడా పుణ్య కార్యక్రమాలు చేయాలి కుక్కుమార్చన చేసుకోవాలి ఈ యొక్క శరణ నవరాత్రుల పూజలో భాగంగా అమ్మవారికి వస్త్రాన్ని సమర్పించడం మంచి చీరని సమర్పించడం సుగంధ ద్రవ్యాలు సమర్పించడం అమ్మవారికి ప్రీతికరంగా మంచి సుగంధ ద్రవ్యాలతోటి అంటే మంచి వాసన వచ్చిన పువ్వులన్నీ కూడా మల్లెపూల మాల గాని చామంతి పూల మాల కానీ ప్రతినిత్యం కూడా అమ్మవారికి సమర్పిస్తుండడం వల్ల అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఈ యొక్క తామర పూలతో అమ్మవారికి విశేషమైన పూజ తీసుకోవడం రాజయోగ కారణం అవుతుంది ఖడ్గమాన స్తోత్రంతో సహస్రనామాచన తోటి అత్యంత శుభ ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా అమ్మవారి అవతారం ఏ అవతారం జరుగుతుంది ఆ అవతారం సంబంధించిన సహస్రనామాచన చేసుకోవడం ఆ చరిత్ర ఏ రకంగా వచ్చింది అమ్మవారి చరిత్ర అంతా కూడా ఏ రకంగా ఉంది దేవి భాగవతంలో ఒక్కొక్క అధ్యయనం చేసుకోవడం ఒక్కొక్క కథ అనేది ఉంటుంది అన్నమాట ఒక్కొక్క అవతారానికి ఒక ఇతిహాసము చరిత్ర అనేది ఉంటుంది అవతార ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం అమ్మవారి శక్తి అంతా కూడా ఏ రకంగా ఉంది అమ్మవారి తత్వం ఏ రకంగా ఉంటుంది అమ్మవారు ఏ రకంగా దయ చూపిస్తూ ఉంటారు మన మీద అంతా కూడా అమ్మవారికి ఏ ప్రసాదం ప్రీతికరంగా ఉంటుంది ఏ వస్త్రాన్ని అమ్మవారికి సమర్పిస్తే మనకంతా కూడా యోగం సిద్ధిస్తుంది అటువంటి కార్యక్రమాలన్నీ కూడా దేవి భాగవతం అంతా కూడా ఉంటుంది దేవి భాగవతంలో పారాయణం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా భాగవత పారాయణం చేసుకోవడం దేవి భాగవతాన్ని పారాయణం చేసుకోవడం వల్ల యొక్క కారణం అవుతుంది మీ జాతకంలో ఉండే సకల దుర్దోషాలు దుష్కర్మ దోషాలన్నీ కూడా జన్మ జన్మాంతరమైన మహాపాతకాలంతా కూడా పటాపంచలవడానికి యోగం సిద్ధించడానికి రాజు యొక్క కారణం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీమాత శ్రీమాత నమ శ్రీమాత నామాని జపాన్ని ఆచరించండి మీరు జపాన్ని ఆచరించడం వల్ల అమ్మవారి అనుగ్రహం వల్ల అఖండ దీర్ఘ సుమంగ యోగం సిద్ధిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది సువాసిని అర్చన విధానం చేసుకోవడం శనగల వాయనం కానీ పౌ తాంబలం గాని పండుతాంబలం గాని ప్రతినించం కూడా చేసుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలిగి నవగ్రహ దేవతలకంతా కూడా శాంతి కలిగి జగన్మాతకి శాంతి కలిగి మీకంతా కూడా అత్యంత శుభ ఫలితాలు ఇచ్చడానికి దయ కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణం అవుతుంది దత్తాత్రేయ చరిత్ర నిరణ చేయాలి తద్వారా గురు కటాక్షం లభిస్తుంటుంది ప్రతినించం కూడా అమ్మవారికి ప్రీతికరంగా కుంకుమాచని ఆచరించండి దేవాలయ ప్రాంగంలో కానీ మీ యొక్క మీ అపార్ట్మెంట్ దగ్గర అయినా కానీ ప్రతినించం కూడా అమ్మవారి పీఠం అనేది స్థాపన చేస్తూ ఉంటారు దగ్గరలో ఉండే పీఠం దగ్గరికి వెళ్ళి మీరంతా కూడా అన్నదానం చేయించడానికి ప్రయత్నం చేయండి తద్వారా జన్మజాతకంలో ఉండే సకల గ్రహదోష నివారణ కలుగుతుంది యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవన ఆచరించండి రాజయోగ కారణమవుతుంది జగన్మాత ప్రీత్యం ప్రతినిత్యం కూడా అన్నదానం చేయండి యోగం సిద్ధిస్తుంది శ్రీమాత్రే నమ